హఫీజ్ అనే వ్యక్తి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దేశంలో సంచలనంగా మారింది ఎన్నికల్లో అక్రమాలు చేసైనా గాని దుర్మార్గాలు చేసైనా గాని ప్రలోభ పెట్టాలని గెలవాలని ప్రయత్నం చేస్తున్న ఇట్లాంటి రాజకీయ కలుషితమైన వ్యవస్థలో పాకిస్తాన్కి సంబంధించి గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేయడం అది కూడా రిగ్గింగ్ ద్వారా నన్ను గెలిపించారు కాబట్టి నీ గెలుపుని నేను స్వీకరించను అని తన పదవిని వదులుకొని చరిత్ర సృష్టించింది ఎవరు వ్యక్తి అసలు ఎందుకు రిగ్గింగ్ మీద తన ఆరోపణలు చేశాడు పదవిని ఎందుకు వదులుకోవాల్సి వచ్చిందనేది ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ లో ఎలక్షన్ జరిగినాయి ఆ ఎలక్షన్స్ లో ఆ ఎన్నికల కమిషనే స్వయంగా రిగ్గింగ్ చేసి కొంతమంది అభ్యర్థుల్ని గెలిపించారు రిగ్గింగ్ జరిగిందనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఒక వ్యక్తి ముందుకు వచ్చి ప్రధానంగా కరాచీకి సంబంధించి నూట ఇరవై తొమ్మిదవ జాతీయ అసెంబ్లీకి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే ముందుకొచ్చి హఫీజ్ అనేట ఒక ప్రకటన చేశాడు నన్ను అక్రమంగా గెలిపించారు నాకు తక్కువ ఓట్లు వచ్చినాయి కేవలం నాకు ఇరవై ఆరు వేల ఓట్లు వస్తే నా ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తికి ముప్పై ఓట్లు వచ్చినా కానీ అక్కడ రిగ్గింగ్ చేసి నన్ను గెలిచినట్టు ప్రకటించారు తన్ని ఓడినట్టు ప్రకటించారు ఈ రిగ్గింగ్ ద్వారా గెలిచిన గెలుపుని స్వీకరించను ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం హానికరం కాబట్టి ఈ పదవిని నేను వదిలేస్తున్నాను డైరెక్ట్గా పదవి వదిలేసిన ఒక చారిత్రకమైన సన్నివేశానికి తను తెరలేపటం జరిగింది ఇట్లాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే అక్కడ పాకిస్తాన్లో స్వయంగా అక్కడున్న రావల్పిండి సంబంధించిన ఎన్నికల కమిషనర్ ఉన్నారో ఆయనే ముందుకొచ్చి నేనే పదమూడు మందిని రిగ్గింగ్ చేసి గెలిపించాను అని ఈ దేశ ప్రజలు నన్ను క్షమించాలని దేశానికి వెన్నుపోటు పొడిచానని ఒక ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వ్యక్తే స్వయంగా రిగ్గింగ్ ని పాల్పడ్డాన్ని ఒప్పుకొని ముందుకొచ్చిన తరుణంలో ఒక ఎమ్మెల్యే కూడా రిగ్గింగ్ ద్వారా నేను ఎన్నికైన కాబట్టి నేను ఈ పదవిలో ఉండను అని తన పదవిని వదులుకోవటం చాలా ఆదర్శంగా చూడాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో రిగ్గింగ్ ద్వారా కానీ లేదు ఈవీఎం మిషన్ల ద్వారా కానీ లేదు వివిధ ప్రలోభాలు పెట్టడం ద్వారా కానీ లేదు మత కోణాన్ని ఉపయోగించుకోవటం డబ్బు రాజకీయాలను ఉపయోగించుకోవటం ఒక పదవికి గెలవడానికి ఏ గడ్డైనా కెరవటానికి సిద్ధంగా ఉన్న ఒక రాజకీయ కలిసి వ్యవస్థలో హఫీజ్ లాంటి వ్యక్తికి మనం హ్యాట్సప్ చేయాల్సిన అవసరం ఉంది అట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి మనం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది